వైసీపీ నేత హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను కోర్టు పోలీస్ కస్టడీకి అనుమతించింది. 2 రోజుల క్రితం పోలీస్ కస్టడీకి అనుమతిస్తూ గుంటూరు మొబైల్ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. Gorantla Madhav ప్రస్తుతం రాజమహేంద్రవరం జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే విచారణ నిమిత్తం గోరంట్ల మాధవ్ను 5 రోజుల కస్టడీకి అప్పగించాలని నగరంపాలెం పోలీసులు గుంటూరు మొబైల్ కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ విచారించిన న్యాయస్థానం గోరంట్ల మాధవ్ను 2 రోజుల పాటు కస్టడీకి అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఈ నెల 23, 24 గోరంట్ల మాధవ్ను పోలీసులు విచారించనున్నారు. మరోవైపు Gorantla Madhav బెయిల్ పిటిషన్ న్యాయస్థానం కొట్టివేసింది. మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ను ఏప్రిల్ 10వ తేదీన పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే పోలీస్ కస్టడీలో ఉన్న చేబ్రోలు కిరణ్పై గుంటూరు పోలీస్ కార్యాలయం వద్ద Gorantla Madhav దాడికి యత్నించారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో గోరంట్ల మాధవ్ను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ప్రస్తుతం Gorantla Madhav రాజమండ్రి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. చేబ్రోలు కిరణ్ కుమార్ను అరెస్ట్ చేసి గుంటూరు ఎస్పీ ఆఫీసుకు తరలిస్తున్న సమయంలో Gorantla Madhav తన అనుచరులతో కలిసి వాహనాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే Gorantla Madhav ఎస్పీ కార్యాలయం లోపలికి వెళ్లి కిరణ్పై దాడికి యత్నించారని ఆరోపణలు వచ్చాయి. ఈ వ్యవహారంలో గుంటూరు పోలీసులు గోరంట్ల మాధవ్తో పాటుగా మరో 5గురిని అరెస్ట్ చేశారు. విచారణ కోసం వీరిని 5 రోజుల కస్టడీకి ఇవ్వాలని నగరంపాలెం పోలీసులు కోర్టులో పిటిషన్ దాఖలు చేయగా కోర్టు 2 రోజుల కస్టడీ అప్పగించింది. అలాగే Gorantla Madhav తరపున ఆయన లాయర్లు దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను కొట్టివేసింది. మరోవైపు Gorantla Madhav వ్యవహారంలో విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ 11 మంది పోలీసులపై సస్పెన్షన్ వేటు పడిన సంగతి తెలిసిందే.